ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద పలికిన ఆ అద్భుతమైన వాక్యము, అద్భుతమైన క్షమాపణ, ఆయన ప్రేమ ఒలకబోసిన రీతిని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇక్కడ పూర్వదినాల్లో ప్రభు ఇచ్చిన వాగ్దానములను కూడా మిళితము చేస్తూ ఇశ్రాయేల్ వారి పక్షంగా సర్వలోకమునకు ఆయన అనుగ్రహించిన క్షమాపణను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన మరలా మనయందు జాలిపడును. ఆయన ప్రేమలో ఉన్న గొప్పతనము, ఆయన క్షమాపణలో ఉన్న గొప్పతనము, ఆయన శ్రమపడుతూ గాయపరచబడుతూ రక్తము ఒలకబోస్తూ ఆయన పలికిన రీతి మనము ఆలోచిస్తూ ఉన్నాము. ఆయన మరలా మన యందు జాలిపడును. హల్లెలూయా. మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నువ్వు పడవేతువు అనే వాక్యాన్ని, వాగ్దానమును మనము పూర్వీకులకు ఇచ్చిన ఆ ప్రవచనాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంతో మధురంగా ఉంది. ఆయన వాగ్దానములు ఇచ్చిన తర్వాత నెరవేర్చే దేవుడై ఉన్నాడు. ఆయా భక్తులకు ఆయా ప్రవక్తల నోట పలికిన మాట నెరవేర్చిన దేవుడై ఉన్నాడు. నేను వారికి దేవుడనై ఉందును. ఎవరికి ఎవరైతే అంగీకరిస్తారో వారికి వారు నాకు జనులై ఉంటారు. హల్లెలూయా. వారు మరి ఎన్నడూను యెహోవాను గూర్చి బోధనొందుదము అనే ఆ మాట వారు అనక్కర్లేదు ఇక. ఎందుకంటే వారి పాపములు క్షమించి వారి పాపములు ఇక ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు వారికి వాక్కు ఇచ్చి ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందువలన ఆయన అనేక సార్లు ప్రభు ఈ లోకంలో తన యొక్క పరిచర్యలో ఆ యొక్క పక్షవాతము పడిన బాధ అనుభవిస్తున్న వ్యక్తిని నాలుగు కోళ్ల మంచం మీద ఎత్తుకొని మోసుకొని వచ్చినప్పుడు ఆయన వారి విశ్వాసమును చూశాడు. చూసి, మనుషుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని వానితో చెప్పాడు. మనుషుల యొక్క పాపములకును లేక ఆ రోగి యొక్క పాపములకును వారి విశ్వాసమునకు ఏమి సంబంధము?
అనగా వారి హృదయములో మెదులుతున్న ఆశ, కోరిక ఆ రోగి బాగవ్వాలని. అందువలన కొండలు గుట్టలు అనేకమైన గ్రామాలు దాటుకుంటూ వాళ్ళు వచ్చారు. మోసుకుంటూ రోగిని ప్రభు వద్దకు తీసుకుని వచ్చారు. వారి యొక్క శ్రమ, వారి యొక్క ఏకభావము, సమర్పణను చూస్తూ కరిగిపోతున్నాడు మంచం మీద ఉన్న ఈ యొక్క రోగి. అవును ప్రభు, త్వరగా నన్ను తాకితే బాగుండును, నేను ఈ మంచమునే మోసుకుని వెళ్ళిపోదును, వీరింకా నా గురించి శ్రమ పడుతూ నన్ను ఇంటికి తీసుకువెళ్ళ అవసరం ఉండదు కదా అని ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. ప్రభు నాకు దొరికితే బాగుండును, ప్రభు నన్ను తాకితే బాగుండు, నన్ను ముడితే బాగుండును, నేను స్వస్థపడుదును కదా అని ఆశపడుతూ ఉన్నాడు. అందువలన ప్రభు ఆ రోగిని ఏం చేస్తున్నాడు? కనికరించి ఆ మోసుకొని వచ్చిన వారి విశ్వాసమును చూచి, వారి విశ్వాసమును చూచి, మనుషుడా నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అని వారితో చెప్పగా, ఇప్పుడు మానవుని యొక్క లేక రోగగ్రస్తుడు అక్కడ కనబడుతున్నాడు కదా, వాని యొక్క పాపములు క్షమించబడుట ముఖ్యమా, అతని యొక్క రోగము నుంచి పక్షవాతము నుంచి బయటికి రమ్మని ఆ స్వస్థపరచుట ముఖ్యమా అని ఆలోచన చేసినప్పుడు మానవులకి ఆతురతతో మనం చెప్పే మాట ఏంటనగా, ఆ రోగిని స్వస్థపరిస్తేనే మంచిది మొట్టమొదటిగా అని అంటాం. కానీ ప్రభువు ఆ యొక్క టెంపరీ వర్క్ గురించి ఆలోచన చేయడు. కానీ తన ఆత్మ విడుదల పొందాలి, పాపం నుంచి విడుదల పొందాలి, ఆ ఆత్మ తన రాజ్యములో విశ్రాంతి పొందాలి, సంతోషం అనుభవించాలి, కలకాలము ఆ ప్రభుతో ఉండాలి అనే ఆ గొప్ప ఫ్యూచర్ గురించి ఆ ప్రభు ఆయన పాపములు క్షమించి ఉన్నాడు. అంతకన్నా ముఖ్యంగా ఆయన యొక్క ఆ రోగి యొక్క కదలికలు, మెదలికలు, ఆయన హృదయములో పొంగి పారుతూ ఉన్న పశ్చాత్తాపము, కన్నీళ్ళ మయమైపోయిన రీతి ప్రభు చూసి ఉన్నాడు. ఆయన ఎక్కడ చూశాడండి? ఈ మంచం పట్టుకొని వస్తున్న వారి చుట్టూ ఉన్నాడా ప్రభు? ఆయన అంతరంగములో ఎరిగినవాడు, ఆయన సర్వంతర్యామి కదా. ఆయన హృదయముల మనుషుల హృదయ ఆలోచనలు బాగుగా ఎరిగినవాడు. అందువలన వారి విశ్వాసమును చూచాడు. మనుషుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అని వానితో చెప్పగా ఎంత సంతోషం కలిగిందండి. శాస్త్రులు పరిసయ్యులకి ఏం కలిగింది? పాపములు క్షమించడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు అని వారు గుసగుసలు మాట్లాడుతూ ఉన్నారు, ఆలోచించుకుంటూ ఉన్నారు. శాస్త్రులు పరిసయ్యులను దేవదూషణ చేయుచున్న ఇతడెవడు అని అంటున్నారు.
ఆయన సర్వశక్తిమంతుడు కదా కదా ఆయన లోకమునకు పరలోకము నుండి దిగి వచ్చిన రక్షకుడు కదా. ఆయన నశించిన దానిని వెదకి రక్షించుటకే కదా మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెను అని ప్రవచనాలు, లేఖనాలు ఉన్నాయి కదా. ఈ శాస్త్రులకు పరిసయ్యులకు ఈ లేఖనాలు అగుపడవా అంటే గుడ్డి వారై ఉన్నారు, వారు గ్రహింపలేని వారుగా ఉన్నారు నా ప్రియులారా. అందువల్ల దేవుడొక్కడే తప్ప మరి ఎవడు పాపములు క్షమింపగలడని ఆలోచించుకొంచూ ఉన్నారు. వారి ఆలోచన కరెక్టే, దేవుడొక్కడే క్షమించగలడు. అవును, ఈ ప్రభు ఎవరు? ఈ మాట చెప్పిందెవరు? నీ పాపలు క్షమించబడి ఉన్నాయని చెప్పిందెవరు? ఆయన లోకమునకు రక్షకుడు కాబట్టి, దేవుడు ఒక్కడే కాబట్టి ఆ మాట చెప్పగలడు. ఆయన దేవుడే కాబట్టి చెప్పాడు. ఎంత బాగుందండి. అందువల్ల ప్రభు యొక్క కార్యములను మనం చూస్తూ ఉన్నాము. ఆయన వెంటనే ఆయన లేచి నడుమన్నాడు, నీ పరుపెత్తుకొని. ఇక లేచి మంచం మడతలు పెట్టేసుకొని పరుపెత్తుకొని మోసుకుంటూ నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు ఇంటికి. నా ప్రియులారా, దేవుని యొక్క కార్యం అంత గొప్పది. ఆ యొక్క నలుగురు ఇంటి కప్పునే విప్పి ప్రభు వద్దకు తీసుకుని వచ్చారు. ఒక్క మనిషిన దారి ఇవ్వలేదు. అయ్యో, రోగగ్రస్తుని మోసుకొని వస్తున్నారు కదా, మంచం పట్టే అంత స్థలం ఇద్దామని వారికి ఉందా? లేదు. ఆటంక బండలు, అడ్డు బండలుగా ఉన్నారు. అయితే వీరి విశ్వాసం గొప్పది. పైకెక్కేసి మాకు ఏ ప్రాణ హాని కలిగినా, ఆ ఇంటి యజమాని మాకు శిక్షించినా పర్వాలేదు, ఈ రోగగ్రస్తునికి మాత్రము ఆరోగ్యం కావాలి, ఆయన స్వస్థత కావాలి అని ఆశతో దింపారు. కప్పు విప్పి దింపారు. ప్రభువారి యొక్క విశ్వాసాన్ని చూశాడు, అందుకే స్వస్థపరిచాడు. ఈ ఉదయకాల సమయమందు హృదయములను ఎరిగిన దేవుడు, హృదయములను ఎరిగిన దేవుడు ఆయన క్షమించటానికి సిద్ధ మనసు కలవాడు, ఎంతో సంతోషిస్తాడు క్షమించుటకు. అంత గొప్ప దేవుడు. మత్తయి సువార్త ఆరు పద్నాలుగు చూసినప్పుడు మనుషుల అపరాధములను మీరు క్షమించాలి. యేసుక్రీస్తు ప్రభువు అనేకులను క్షమించారు. పాపం చేసిన ఆ స్త్రీని కూడా ఈడ్చుకొని వచ్చారు యూదులు, ఇశ్రాయేలు. ఆమె మీద నేరస్థాపన చేస్తూ రాళ్లతో కొట్టి చంపాలని ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నదని కోట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన చేవ్రాత వ్రాస్తూ ఉన్నాడు నేల మీద, మీలో ఎవరైనా పాపము చేస్తున్న వారు లేకపోతే వారు మొదట రాయి వేయండి అని.
ఎవరైనా పాపం చేయకుండా ఉన్నారా అక్కడ? ఒక్కడైనా ఉన్నాడా? వారి చేతిలో ఉన్న రాళ్లను ఒకటి ఒకటి అక్కడ విడిచిపెట్టి పారిపోయారు. ఎందుకనగా వారి యొక్క హృదయ రహస్యాలన్నీ ప్రభు వద్ద ఉన్నాయి. ఆయనకి తెలుసు ఏ నరుడును పరిశుద్ధుడు లేడు. ఈ లోకములో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అయితే క్షమాపణ కరుణా సముద్రుడై ఆమె నలిగిపోయి విరిగిపోయి పశ్చాత్తాపడుతున్న ఆమె హృదయము కదిలిపోతూ ఉన్నది, కరిగిపోతూ ఉన్నది, గజగజలాడుతూ ఉన్నది. ఆమె హృదయమును చూసి, ఆమె పశ్చాత్తాపమును చూసి, ఇక నేను పాపం చేయను, ఇక నేను ఆ పాపం జోలికి వెళ్ళను అని తను తీర్మానం తీసుకుంది. హృదయం అంతా కరిగిపోయి ముద్దయిపోయి ఉన్నది. ఆమెను చూసి, అమ్మా నేనును నిన్ను శిక్షించను, ఇక నువ్వు పాపం చేయకు, వెళ్ళిపో అన్నాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు కరుణా సముద్రుడు. ఆయన క్షమాపణ భిక్ష పెట్టే గొప్ప ప్రభు. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నా ప్రియులరా, క్షమాపణ పొంది వెళ్ళిపోయింది, నూతన సృష్టిగా మారి వెళ్ళిపోయింది, సాక్షిగా బ్రతికింది. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ హృదయాన్ని ప్రభుకిస్తే నీ హృదయమును ఆయన కడగడానికి ఇష్టపడుతున్నాడు. నీ పాపలన్నీ క్షమించుటకు ఇష్టపడుతున్నాడు. నిన్ను నూతన సృష్టిగా చేయుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. నువ్వు ఆ ప్రభు కొరకు ఇక నూతనమైన కుమారుడిగా, కుమార్తెగా నువ్వు అంగీకరించబడతావు. నీ హృదయం అంతా నెమ్మది, సంతోషము, సమాధానము చేత నీవు ఈ లోకంలో వర్ధిల్లుతావు. అర్థమైందా నీకు? కాబట్టి మనుషుల అపరాధములు ఏం చేయాలండి? క్షమించాలి. వారు ఈ లోకంలో ఇశ్రాయేలు యూదులు అందరూ కూడా నేరస్థాపన చేస్తూ ఆమెను రాళ్లతో కొట్టి చిత్రవధ చేయటానికి పూనుకున్నారు. కానీ మన ప్రభు అయితే మనుషుల అపరాధములను, అనగా ఆ స్త్రీ యొక్క అపరాధములను క్షమించడానికి ఇష్టపడ్డాడు. మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. నువ్వు క్షమిస్తేనే కదా మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమిస్తాడు. ఈ రోజున నీవు క్షమించగలుగుతున్నావా? నీ భర్తను క్షమిస్తున్నావా? ఆయన కూడా అనుకోకుండా అనుకొని కూడా కొన్ని పాపాలు చేయవచ్చు, లేకపోతే అపరాధములు అనుకోకుండా జరగవచ్చు. వాటిని నువ్వు ఎత్తి పొట్టి ఎత్తిపెట్టి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు క్షమించాలి. ప్రభు నిన్ను క్షమించలేదా? నీ భార్యను కూడా నువ్వు అలాగే క్షమించాలి. నీ బిడ్డల్ని నువ్వు క్షమించాలి. నీ ఇరుగు పొరుగు వారిని, రక్త సంబంధులను అందరినీ కూడా క్షమించాలి. ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. అందుకే ప్రభు ఏమన్నాడు? మనుషుల అపరాధములు మీరు క్షమిస్తే పరలోకము అందు ఉన్న మీ తండ్రి మిమ్మ మీ అపరాధములను క్షమించును.
For if you forgive men their trespasses, your heavenly Father will also forgive you. Hallelujah. మనుషుల అపరాధములను క్షమించుటకు నువ్వు ఇష్టపడుతున్నావా? ఆలోచన చేద్దామండి. ఇది చాలా విలువైన మాట, ఇది చాలా ఉన్నతమైన నీ యొక్క ఆత్మీయ జీవితమునకు సాదృశ్యంగా ఉన్నది. హృదయపూర్వకముగా క్షమించుట వారి యొక్క జీవితానికి అది గొప్ప భాగ్యంగా మారిపోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మనము మన సహోదరులు ప్రేమిస్తున్నామని మనము చెప్పుతున్నాము, స్టేట్మెంట్లు ఇస్తున్నాం. అయితే లోకములో ఉన్న మన సహోదరుని మనం ప్రేమించడం అనేది అది జరిగినప్పుడు మరణములో నుండి జీవములోనికి మనము దాటి ఉన్నాం. కాబట్టి వారిని ప్రేమించాలి. ఇంకా వారిని ప్రేమించకపోతే ఇంకా మరణంలోనే నిలిచి ఉన్నాము. ఇక తీర్పుకు హక్కుదారులము వెళ్ళాల్సిందే. తీర్పు నుంచి వచ్చే జడ్జిమెంట్ మనం అనుభవించాల్సిందే. తన సహోదరుని ద్వేషించువాడు ఎవరటండి? ఈ మాట నేను చెప్తే మీకు బాధగా ఉంటుంది, కానీ యోహాను పత్రిక మూడో అధ్యాయంలో పదిహేనో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. తన సహోదరుని ద్వేషించువాడు, స్వంత సహోదరుని, చర్చిలో ఉన్న సహోదరుని ద్వేషించేవాడు ఎవరటండి? తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని యందు కూడా నిత్య జీవము ఉండదు. నరహంతకునిలో నిత్య జీవం ఉంటుందా? ఆలోచన చేద్దాం. కాబట్టి సహోదరుని ద్వేషించుట అనేది నరహత్యతో సమానము. అయితే ఆ నరహత్య చేసిన వానికి ఏముండదండి? నిత్య జీవము ఉండదు. నిత్య జీవం ఉండదు అంటే మరణములో నిలిచి ఉన్నాడు. ఏ నరహంతకుని యందు నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను కనుక దీనిని మనము గ్రహించాల్సిన వారమై ఉన్నాము. మనము కూడా మన సహోదరుల కొరకు ఏం చేయాలి? ప్రాణము పెట్ట బద్ధులమై ఉన్నాము. ప్రాణం పెట్ట బద్ధులమై ఉన్నామంటే అది చాలా గొప్ప స్టెప్. అంతకన్నా చాలా తక్కువ ఏంటనగా వారిని హృదయపూర్వకంగా క్షమించుట, వారి అపరాధములను క్షమించుట, వారిని మళ్ళా మనము మరలా మన హృదయములో స్థానమిచ్చి వారిని ప్రేమించుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజున ఆలోచన చేద్దాము. సంఘంలో క్షమాపణలు లేవు. సంఘంలో క్షమాపణలు ఉన్నాయా? సంఘములు రెండు రెండు చీలికలైపోతున్నాయి. హెబ్రోనులో మహాభక్తుడు భక్త సింగ్ గారు తన యొక్క చెమట, తన మోకాలు జీవితం ద్వారా తాను కట్టిన ఆ యొక్క సంఘాలు అన్నీ కూడా ఏమైపోతున్నాయి?
రెండు చెక్కలుగా మారిపోతున్నాయి. దేనికి ఏది కావాలి? అహంకారము, ద్వేషము, కపటము, క్షమాపణ లేని స్థితి, పొజిషన్ కావాలి, అధికారము కావాలి, సీట్లు కావాలి, మేనేజ్మెంట్లు కావాలి, డబ్బు ఎంత ఉంది, లెక్కలేంటి, ఇదే ఇదే గొడవ. మిమ్మల్ని బట్టి కదా నా నామము అన్యజనుల ఎదుట అపహాస్యము పాలవుతుంది. అంతే కదా. ఆలోచన చేద్దాం. వీరు విశ్వాసులు కాదా? పాపములు ఒప్పుకొని విడిచిపెట్టిన వారు కాదా? సంఘములో పెద్దవారు కాదా? దైవవాక్యము తెలియదా? ఆలోచన చేద్దాం. నీ సొంత సహోదరుని, సంఘములో ఉన్న సహోదరుని నువ్వు క్షమించకపోతే నరహత్య చేసిన వానితో సమానము. నరహంతకునిలో నిత్యజీవముండదని మనం ఎరుగుదుమని ఖచ్చితంగా పదహారవ వచనంలో పదిహేను పదహారు మూడవ అధ్యాయము మొదటి పత్రిక యోహానులో వ్రాయబడి ఉన్నది. ఇది సత్యము, ప్రస్ఫుటము. జాగ్రత్త వహించాల్సిన వారమై ఉన్నాం. క్షమాపణ చెప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. సమస్తముని విడిచిపెట్టి మళ్ళీ ఏకం కండి, మళ్ళీ ప్రభు యొక్క బలవద సమాధానపడండి. ప్రభు కొరకు ఈ బహు విలువలేని అక్షయమైన ఆ మహిమను పోగొట్టుకుంటున్నారు. క్షయమైన డబ్బు, క్షయమైన అధికారము, క్షయమైన హోదా గురించి మిమ్మల్ని మీరు అమ్ముకుంటున్నారు. మిమ్మల్ని మీరు బజారి పాలు చేస్తున్నారు. సంఘాన్ని, దేవుని యొక్క సంఘాన్ని, దేవుని యొక్క నామాన్ని అపవిత్రపరుస్తున్నారు, హేళన పాలు చేస్తున్నారు. ఇది వేదన, దుఃఖము నా ప్రియులరా. ఎన్నో సంఘాలు ఇదే ఇదే విధంగా కొట్టుకుంటూ ఉన్నారు. చాలా భయంకరమైన శోధన, కీడు మన చుట్టూ పొంచి ఉన్నది. ఎందుకనగా సమయం తక్కువగా ఉందని. ఎవరిని మింగుదునా అని అపవాది గర్జించు సింహం వలె ఉంటుండగా నీ మనస్సాక్షిని ప్రభు ఎదుట పెట్టుకొని పరీక్ష చేసుకుంటూ మన సాక్షికి కల్మషము తోచకుండా ప్రోక్షించబడిన హృదయము కలదానవై గలవాడవై ఈ పాపము నుంచి, ఈ భయంకరమైన అపరాధము నుంచి, ఈ భయంకరమైన ఉగ్రత కొని తెచ్చుకోను స్థితి నుంచి బయటికి రమ్మని దేవుడు ఈ వాక్యం ద్వారా మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన మన నిమిత్తమై తన ప్రాణం పెట్టెను కనుక దీని వలన ప్రేమ ఎటిది తెలుసుకున్నాము. అందువలన మన సహోదరుల ఎడల మనము ప్రాణం పెట్ట బద్ధులమై ఉన్నాము. అంతేగాని ఈడ్చుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఈడ్చుకొని వెళ్ళి కోర్టుల చుట్టూ వెళ్ళడం కాదు. ఈ ఉదయకాల సమయం దేవుడు నీతో మాట్లాడునుగాక.
బహుభయంకరమైన లోకములో కొట్టుకొని పోవద్దని దేవుని నామమును బట్టి బతిమలాడుకుంటున్నాను. ప్రభు మనకు ఆ క్షమాభిక్ష పెట్టునుగాక, అటువంటి హృదయం మనకు అనుగ్రహించునుగాక. ఎవరు ఏ విధమైన విషపూరితమైన ఆలోచనలు చెప్పినప్పటికీ, ప్రలోభపరిచినప్పటికీ, ప్రేరేపించినప్పటికీ వాటన్నిటి నుంచి బయటికి వచ్చి నిన్ను నువ్వు సరి చేసుకొని ప్రభు యొక్క ప్రత్యక్షత ఎదుట నిందారహితుడుగా నిలబట్టుకు ఆయత్తపడమని మనవి చేసుకుంటున్నాను. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.